సాక్ష్యం మన ముందుంది. మన పెద్దలు, భక్తులు, ప్రవక్తలు, విశ్వాస దేవునికి లోబడిన భక్తులు, నాయకులు, వీళ్ళందరూ మనకు ఒక సాక్ష్యముగా ఈరోజు బైబిల్ గ్రంథం హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటో వచనంలో క్లియర్గా చెప్తున్నారు. సాక్షి సమూహం ఉంది, మనకు ఒక సాక్ష్యం ఉంది. సో మనము కూడా ఆ సాక్ష్యమును గుర్తెరిగి, ఇప్పుడు నోవహు ఎలా గురి కలిగి పనిచేశాడో, అబ్రహాం ఎలా గురి కలిగి ముందుకు వెళ్ళాడో, మోషే ఎలా గురి కలిగి పనిచేశాడో, అపోస్తులైన పౌలు ఎలా గురి కలిగి పనిచేశాడో, మనము కూడా గురి కలిగి పని చేయటానికి మన ఎదుట ఒక సాక్ష్యం దేవుడు చూపిస్తున్నాడు. నువ్వు కూడా గురి కలిగి పరిగెత్తు, నువ్వు కూడా గురి కలిగి పనిచేయి, గురి యొద్దకు పరిగెత్తు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే గురి యొద్దకు చేరతారో వాడికి దేవుడు బహుమతి.